ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో రాజుల మొదటి గ్రంథములో విభజింపబడినటువంటి రాజ్యాన్ని పరిపాలించిన రాజుల గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ విభజింపబడినటువంటి రాజ్యాన్ని మొట్టమొదటిగా యూదా రాజ్యాన్నేమో రెహబాము పరిపాలించాడు, ఇశ్రాయేలు రాజ్యాన్నేమో యెరోబాము పరిపాలించాడు అనే విషయాలు మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ దినమందు ఈ యూదా రాజ్యాన్ని పరిపాలించినటువంటి మరి ఒక రాజు యెహోషాపాతు రాజు గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇతడు సుమారుగా క్రీస్తు పూర్వము ఎనిమిది వందల డెబ్బై మూడు నుండి ఎనిమిది వందల నలభై ఎనిమిది వరకు పరిపాలించాడు. అంటే సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలు యెహోషాపాతు ఈ యూదా రాజ్యాన్ని పరిపాలించాడు. అయితే దక్షిణ రాజ్యమైనటువంటి యూదా రాజ్యాన్ని ఇతడు చక్కగా పరిపాలించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ రాజ్యము విభజింపబడినటువంటి తర్వాత ఇశ్రాయేలు రాజ్యాన్ని అంటే ఉత్తర రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజుల్లో ఒక్కడు కూడా నీతిమంతుడు లేడండి. కానీ దక్షిణ రాజ్యమైనటువంటి యూదా రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజుల్లో అనేక మంది ఆత్మీయతలో జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక యూదా రాజ్యానికి అంటే దక్షిణ రాజ్యానికి కేంద్రమేమో యెరూషలేము పట్టణం ఉన్నది. ఇశ్రాయేలు రాజ్యానికి అంటే ఉత్తర రాజ్యానికి ముఖ్యమైనటువంటి పట్టణమేమో షోమ్రోను పట్టణం ఉన్నది. అయితే యూదా రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఈ రాజుల్లో దేవుని అందలి భయభక్తులు కలిగిన వారిలో కొంతమంది ఆసా కానీ, యెహోషాపాతు, తర్వాత హిజ్కియా, యోషియా, యోవాషు అనబడినటువంటి కొంతమంది దేవునికి లోబడి వారు భయపడి జీవించారండి. ఈ దినమందు మనము యూదా రాజు అయినటువంటి ఈ యెహోషాపాతు గురించి కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. ఈ యెహోషాపాతు ఎవరు అంటే ఆసా రాజు యొక్క కుమారుడు. అతని తల్లి పేరు అహబా. అయితే యెహోషాపాతు ఏలడము ప్రారంభించినప్పుడు అతడు ముప్పై ఐదేండ్ల వాడై యెరూషలేములో ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించెను అని పరిశుద్ధ లేఖన భాగంలో రాయబడి ఉన్నది. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఈ పరిపాలించినటువంటి రాజులపైన తల్లిదండ్రుల ప్రభావము ఎక్కువగా ఉండేదండి. ఎలాగంటే వారు ఒకవేళ భక్తిహీనులుగా ఉంటే వారికంటే ఎక్కువ భక్తిహీనులుగా ఆ వచ్చేటువంటి తరం వారు కుమారులు జీవించారు. ఒకవేళ వారు భక్తి కలిగిన వారైతే కనీసం వారి అంత కాకపోయినా కొద్దో గొప్ప దేవుని సన్నిధిలో వారు భయభక్తులు కలిగి జీవించడం వారు నేర్చుకున్నారు.
ఇతనికి ముందు పరిపాలించినటువంటి ఆసా కూడా దేవుని అందలి భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి యెహోషాపాతు కూడా తన తండ్రి వలె భయభక్తులు కలిగి ఆయన జీవించాడు. ఈ ఆసా గురించి తర్వాత ధ్యానంలో మనం నేర్చుకుంటాము. అయితే ఈ ఆసా కూడా చివరి దినాల్లో అతడు పడిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. కానీ ప్రారంభ దినాల్లో ఆసా ఏ రీతిగా దేవునికి నమ్మకముగా జీవించాడో అదే రీతిగా యెహోషాపాతు కూడా దేవుని అందలి భయభక్తులు కలిగి జీవించాడు. ఈ ఆసా చివరి దినాల్లో ఎలాగైతే పడిపోయాడో యెహోషాపాతు కూడా ఆ రీతిగా పడిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చదువుతాం. ఈ యెహోషాపాతు గురించి పరిశుద్ధ గ్రంథములో నాలుగు అధ్యాయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడండి. దీనిని బట్టి ఈ రాజు ఎంత ప్రాముఖ్యమైన వాడో మనమందరము కూడా గుర్తించబద్ధులమై ఉన్నాం. అయితే ఈ యూదా రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఈ యెహోషాపాతు యొక్క రాజ్యము ఏ రీతిగా బలపడిందో ఐదు విషయాలు ఈ దినమందు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. మొదటిగా, ఈ లోకంలో మనం జీవించడానికి, అపవాదితో పోరాడడానికి, లేకపోతే ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మల సమూహముతో మనము పోరాడి గెలవడానికి సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి అని అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అదే రీతిగా ఈ యెహోషాపాతు రాజు ఏం చేశాడు అంటే, ఆ రాజ్యమునకు సర్వాంగ కవచము వలె దేవుని అందలే భయభక్తులు కలిగి ఉండడం నేర్పించాడు కాబట్టి తన రాజ్యమును అతడు బలపరుచుకున్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇక ఐదు విషయాలు ఏ రీతిగా తన రాజ్యాన్ని బలపరుచుకున్నాడు అనే విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా దేవుని యొక్క సహాయము కొరకు ప్రతి విషయములు కూడా దేవుని మీద ఆయన ఆధారపడేవాడు. అంత మాత్రమే కాదు, ఆయనే నాకు సహాయకుడు, నీవు లేకపోతే ఈ లోకములో నాకు దిక్కు లేదు అనేటువంటి రీతిలో యెహోషాపాతు పూర్తిగా దేవుని మీద ఆధారపడినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, నిజమే, మన దేవుడు ఆయన సహాయకర్త, మనకు ఆయన సహకారి, ఆపత్కాలములలో నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. అయితే నిజమే, కానీ ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే దేవుని వాక్యానికి మనము లోబడి జీవించినప్పుడు, లేదా ఆయనకు ఇష్టమైనటువంటి జీవితాన్ని మనము జీవిస్తూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడు మనకు సహాయకుడిగా ఉంటాడు. బైబిల్లో కీర్తనకారుడు అన్నాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అన్నాడు. అంటే దేవుడు ఎవరికి కాపరిగా ఉంటాడు అంటే, గొర్రె ఏ రీతిగా కాపరి స్వరాన్ని విని కాపరికి లోబడుతూ ఉందో ఆ రీతిగా మనము లోబడినప్పుడు దేవుడు మనకు కాపరిగా ఉంటాడు. అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఈ రీతిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మీరు నా వలన ఏమి నేర్చుకొని అంగీకరించితిరో, రెండవదిగా నాయందు ఉన్నట్టుగా మీరు ఏమి విన్నారో, మూడవదిగా ఏమి మీరు చూచారో అట్టి వాటిని మీరు చేయండి అన్నాడు. అంటే ఏదైతే మీరు నేర్చుకున్నారో వాక్యాన్ని, రెండవదిగా ఏ వాక్యమైతే నా ద్వారా మీరు విన్నారో, ఏ కార్యాలైతే మీరు చూశారో అట్టి వాటిని మీరు చేయండి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉంటాడు అనే విషయాన్ని అపోస్తుడైన పౌలు సంఘానికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక రెండవదిగా దావీదు ప్రారంభ దినాల్లో ఏ రీతిగా నడుచుకున్నాడో అదే రీతిగా యెహోషాపాతు కూడా నడుచుకున్నాడండి. దావీదు జీవితాన్ని మనము గమనించినప్పుడు తన జీవితంలో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, కానీ ఒక్కసారి ఘోరమైనటువంటి పాపాన్ని దేవుని సన్నిధిలో దావీదు చేశాడు. కానీ మిగతా జీవితకాలం అంతా కూడా దేవుని చిత్తానుసారముగా దావీదు జీవించాడు. దేవుని హృదయానికి సంతోషాన్ని కలిగించాడు. దేవునికి ఇష్టడుగా దావీదు జీవించాడు. తన తర్వాత వచ్చినటువంటి రాజులందరికీ కూడా దావీదు జీవితము ఒక ప్రామాణికమై ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అలాగే దావీదు దేవుని పట్ల ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడో ఈ యెహోషాపాతు కూడా తన పితరుడైనటువంటి దావీదును వెంబడించి దావీదు యొక్క మార్గములో దేవునికి అనుకూలముగా అతడు నడిచాడు. ఇక మూడవదిగా అతని రాజ్యం ఎందుకొరకు బలపడింది అంటే, ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వారి చర్యలను ఆయన ఏమాత్రము కూడా వెంబడింపలేదండి. ఎందుకొరకంటే బైబిల్లో మనం చదువుకుంటే ఇశ్రాయేలు రాజుల్లో మొదటివాడు ఎవరంటే యెరోబాము. ఇతడు ఏం చేశాడు? ఇశ్రాయేలు ప్రజల్లోనికి విగ్రహారాధనను ప్రవేశపెట్టాడు. అంతేకాదు, ధర్మశాస్త్రాన్ని కానీ లేవీయులను కానీ యాజకులను కానీ త్రోసివేసి అన్య ఆచారములను దేవుని యొక్క ప్రజల్లోనికి ప్రవేశపెట్టాడు. అంత మాత్రమే కాదు, ఈ యెరోబాము రాజు ఇశ్రాయేలు ప్రజలు మరియు రాజులు పాపం చేయడానికి మూలకారకుడయ్యాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అయితే యూదా రాజ్యాన్ని పరిపాలించేటువంటి యెహోషాపాతు మాత్రము వీరి చర్యలను ఆయన వెంబడించలేదు. బయలు ప్రవక్తలను కానీ లేకపోతే బయలు దేవతలను కానీ అతడు ఆశ్రయించక యెహోవాను ఆశ్రయించాడు. దేవుని యొక్క ఆజ్ఞలను మాత్రమే ఆయన అనుసరించి నడిచాడు. కాబట్టి ఇతని రాజ్యాన్ని దేవుడు బలపరిచాడు. ఇక నాలుగవదిగా ఇతని రాజ్యం ఎందుకొరకు బలపడింది అంటే, యెహోవా మార్గముల యందు నడవడానికి తన మనస్సును అతడు దృఢము చేసుకున్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, ఒక పని మనము చేయాలి అంటే ఒక నిర్ణయము, ఒక గట్టి తీర్మానము అవసరమండి.
మోయాబీయురాలైనటువంటి రూతు తన అత్త నయోమిని వెంబడించడానికి ఆమె తీర్మానించుకుంది. మరలా వెనుదిరిగి చూడలేదు కాబట్టి చరిత్రలో ఆమె నిలిచి ఉన్నది. అంత మాత్రమే కాదు, మోషే కూడా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడము మేలు అని అతడు నిశ్చయించుకున్నాడు కాబట్టి అతడు కూడా చరిత్రలో నిలిచాడు. యెహోషువ కూడా తన కుటుంబం అంతటితో యెహోవాను సేవించడానికి, దేవుని మాత్రమే వెంబడించడానికి అతడు తీర్మానం చేసుకున్నాడు. ఇక దావీదు తీర్మానాన్ని కూడా మనం గమనించినప్పుడు, నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను, ఇది తుది వరకు కూడా నిలిచేటువంటి నిత్యమైన నిర్ణయము అని దావీదు తీర్మానం చేసుకున్నాడండి. ఈ విషయాలు నూట పంతొమ్మిదవ కీర్తన నూట పన్నెండవ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఇక చివరిగా మనము గమనించినప్పుడు ఈ యెహోషాపాతు రాజ్యము బలపడడానికి ముఖ్యమైనటువంటి కారణము ప్రజలకు ధర్మశాస్త్రమును బోధింపజేశాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథములో పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము నుండి పదో వచనం వరకు మనం చదువుకుంటే దేవుని ధర్మశాస్త్రం, దేవుని వాక్యము మన జీవితాల్లో కలుగజేసేటువంటి కార్యాలు ఏంటో అక్కడ వ్రాయబడ్డాయి. ఎక్కడైనా ఎప్పుడైనా సరే దేవుని ప్రజల మధ్య ఉజ్జీవము కలగాలి అంటే దేవుని వాక్యానికి ప్రథమమైనటువంటి స్థానాన్ని ఇవ్వాలి. అంత మాత్రమే కాదు, దిద్దుబాటు సంస్కరణలు జరగాలి అంటే దేవుని యొక్క వాక్యము ప్రకటించబడాలి. ఈ యెహోషాపాతు రాజు యొక్క కాలములో దేవుని యొక్క వాక్యము గౌరవించబడింది. అంత మాత్రమే కాదు, ప్రకటించబడింది. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా మనము ఉజ్జీవింపబడాలి అంటే, ఆత్మీయతలో మనము ముందుకు వెళ్ళాలి అంటే నిత్యము కూడా మనలను పవిత్రపరిచేటువంటి దేవుని వాక్యమును చదివి నిత్యము కూడా దానిని మనము ధ్యానించాలి. ఒక్కసారి మీరు ఆలోచించండి, బైబిల్ అంతటిలో కూడా అతి పెద్ద అధ్యాయం ఏమిటో తెలుసా? నూట పంతొమ్మిదవ కీర్తన. ఈ నూట పంతొమ్మిదవ కీర్తన అంతా కూడా దేవుని వాక్యమును గురించే వ్రాయబడింది. అంటే మన జీవితాల్లో దేవుని వాక్యము ఎంత ప్రాముఖ్యమైందో పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టముగా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యమును గురించి ఈ కీర్తనలో రాయబడినటువంటి కొన్ని మాటలు చదువుతాను. నీ వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని కలిగించును. నీవిచ్చినటువంటి వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందరో నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే గదా. ఇలాంటి అనేకమైనటువంటి వాక్యానికి సంబంధించిన విషయాలు ఈ నూట పంతొమ్మిదవ కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం.
అయితే చివరిగా అతి ప్రాముఖ్యమైన విషయాన్ని గమనించండి. దేవుని వాక్య ప్రకటన ఫలితంగా యూదా దేశం చుట్టూ ఉండేటువంటి శత్రు దేశాల మీదికి యెహోవా భయము వచ్చి వారు యెహోషాపాతుతో యుద్ధము చేయలేదు అని లేఖన భాగములు మనం చూస్తూ ఉన్నాం. మరలా ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని వాక్య ప్రకటన ఫలితంగా యూదా దేశము చుట్టూ ఉన్నటువంటి శత్రు దేశాల మీదికి యెహోవా భయము వచ్చింది. ఇక ఎన్నడూ కూడా వారు యెహోషాపాతుతో యుద్ధము చేయలేదు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.